Praise the Lord. దేవుని స్తోత్రం అందరికీ. మరి ప్రభుపేట యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. మరి రీసెంట్గా సహోదరుడు మరి నెహెమ్యా గారు నన్ను ఒక చోట మీటింగ్స్లో కలిశారు. ఏసీటీసీలో ఒక మీటింగ్లో కలిసినప్పుడు ఆయన హృదయంలో ఏమైనా ప్రేరేపణ కలిగిందో, నాలాగే ఏ విధంగా సువార్త చేయాలని ఒక ఆశ కలిగిందో ఈరోజు మనల్ని తన మాటలు పంచుకోవడానికి వచ్చారు. బోర్డు ఇచ్చాను, ఆయన మాటల్లోనే విందాం.
స్తోత్రం, దేవునికి మహిమ కలుగును కాక. మరి బ్రదర్ సుధాకర్ అన్న గారు నాకు ఒకసారి ప్రవీణ్ పగడాల అన్న గారి గురించి యూట్యూబ్లో మాట్లాడుతుంటే ఆయన ఇంటర్వ్యూ చూస్తున్నప్పుడు ఆ మెడలో ఇటా చూసిన అనమాట. అరే అన్న ఏంది ఇంత బాగా ఇది ఏదో మెడలో పెట్టుకున్నాడు అని చెప్పి జూమ్లో చూసినప్పుడు ఇది నాకు చాలా ప్రేరేపణ వచ్చింది. ఇది బాగుంది సువార్త ప్రకటించడానికి. ఎస్, అన్నను కలిసి సువార్త ఇది పలక తీసుకోవాలి, ఎలాగైనా సరే సువార్త ప్రకటించాలని చెప్పి అన్నను ఈరోజు కలవడం జరిగింది.
మరి సహోదరుడు నెహెమ్యా గారు ఈరోజు నిశ్శబ్ద సువార్త సైన్యంలో మరొక సైనికుడు మరి నడుం కట్టి రావడం చాలా సంతోషం, నాకు చాలా సంతోషం. నా ఆశ ఏంటంటే ఇలాంటి నిశ్శబ్ద సువార్త సైనికులు ఈ రోజుల్లో ఎక్కడ పడితే అక్కడ లేగాలి, రావాలి. కనుక అంత్యదినాలను సువార్త ప్రకటించబడే ద్వారాలు మూయబడక మునిపే మనం మన పని చేసి ముగించాలి. కనుక ప్రార్థన చేయండి. సహోదరుడు నెహెమ్యా ఓల్డ్ సిటీలో ఉంటారు, చాలా భారంతో ఉన్నాడు. కనుక ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నేను వాళ్ళందరికీ ఇలాంటి బోర్డ్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కలిసి దేవుని రాజ్యానికి కడదాం, ఆయన రాజ్యానికి కొన్ని ఆత్మలు మనతో పాటు తీసుకెళ్దాం. ప్రభు ఇచ్చే ఆ వాడవారిని మహిమ కిరీటాన్ని పొందుకోవడానికి ప్రయాసపడదాం. ప్రియమైన వాళ్ళ, గాడ్ బ్లెస్ you all. తప్పకుండా మా గురించి ఇలాంటి నిశ్శబ్ద సువార్త సైనికులు ఇంకా అనేక మంది లేగాలి. వారందరి కొరకు, సువార్తికుల కొరకు, సేవకుల కొరకు, అపోస్తుల కొరకు, ప్రవక్తల కొరకు, బోధకుల కొరకు మీరు తప్పకుండా మీ మీ వ్యక్తిగత కుటుంబ సంఘ ప్రార్థనలో ప్రార్థించాల్సింది కోరుతున్నాం. Thank you one and all. మా కోసం ప్రార్థన చేయండి. God bless you.